ఖమ్మం నగరంలో ఫుడ్ సేఫ్టీ కమిషన్ అధికారులు తనిఖీలు చేపట్టారు. 960 కల్తీ అల్లం పేస్ట్లను అధికారులు గుర్తించారు. అల్లం పేస్ట్ దుర్వాసన, నాణ్యత లేని కారణంగా సీజ్ చేస్తున్నట్లు తెలిపారు. పరీక్షల నేపథ్యంలో కొంత అల్లం పేస్టును హైదరాబాద్కు తీసుకెళ్లారు. ల్యాబ్ రిపోర్టులు వచ్చే వరకు అల్లం పేస్టు అమ్మొద్దని వారు ఆదేశించారు.
మార్నింగ్ ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు హైదరాబాద్ నుండి. వాళ్ళు వచ్చి సార్ చెకింగ్ చేసినారు అల్లం పేస్ట్. సార్ నేను రీప్యాకింగ్ చేస్తాను సార్, లైసెన్స్ ఉంది సార్ నా దగ్గర. ఇది యాక్చువల్లీ నా ఫ్యామిలీ పేరు మీద ఉంది సార్. వాళ్ళు నా మీద ఏమో లైసెన్స్ లేదు అన్నట్ట వాళ్ళు నా ఫ్యామిలీ పేరు మీద ఉన్న లైసెన్స్ వాళ్ళు యాడ్ చేసుకోలేదు, అసలు లైసెన్స్ లేదు ఏం లేదు అన్నట్టు సార్ వాళ్ళు రాసుకున్నారు, నాతో సిగ్నేచర్లు పెట్టించుకున్నారు సార్. ఇది ఫుడ్ లైసెన్స్ నేను హైదరాబాద్ నుండి తెప్పిస్తాను సార్. సహారా కంపెనీ ఉంది సార్, వాళ్ళు నాకు పంపిస్తారు. మొత్తం ప్యాకింగ్ ఇది వస్తుంది సార్ బాటిల్స్లో. నాది రీప్యాకింగ్ సార్. నా ఫోన్ నెంబరు కింద దాని కింద నా అడ్రస్ వస్తుంది. నా అడ్రస్ నా మ్యాజిక్ అని నా బ్రాండ్ పేరు వస్తుంది సార్. ఈ లైసెన్స్ ఇచ్చిన నెంబర్ వస్తుంది. నేను మామూలుగా సార్ షాప్లలో చిల్లర మామూలుగా 5 కేజీలు 10 కేజీలు అట్లా ఆర్డర్లు వస్తుంది సార్. నేను బండి మీద పోయి తీసుకుపోయి ఇస్తాను సార్ నేను, అంతే. ఇవాళ అధికారులు వచ్చి సార్ వాళ్ళు చెక్ చేసి స్మెల్ ఉంది అని అన్నారు వాళ్ళు. అంతకుముందు సార్ నేను కబ్జా బజార్లో ఉన్నా సార్. నేను అక్కడ లైసెన్స్ మీద ఆ అడ్రస్ ఉండేది. నేను ఇక్కడ కొంచెం మా మమ్మీ ఆరోగ్యం బాగాలేక సార్ నేను ఇక్కడ ఇల్లు చేంజ్ చేసిన. నేను నాకు ఈ విషయం తెలియదు సార్. ఈ మధ్యలో ఈ లైసెన్స్ రెన్యూవల్ చేయించిన, కొత్త లైసెన్స్ తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత ఇక్కడ రిక్కా బజార్లో నేను మా మస్జిద్ ఆపోజిట్ ఉంటాను సార్. ఇక్కడ ఉన్న అడ్రస్ వేయించుకున్నాను సార్. ఈ విషయం వాళ్ళ మేడం వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది సార్. వాళ్ళు ఒక 4 కేజీలు డబ్బాలు తీసుకోపోయినారు సార్. వాళ్ళు మొత్తం టెస్టింగ్ చేసిన తర్వాత అప్పుడు 4 డేస్ తర్వాత మీరు సేల్ చేసుకోవచ్చు, ఏం కంప్లైంట్ లేకపోతే అని.